రాసే అభ్యర్థులందరికీ తెలుగు వెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం 9th class text బుక్లో నుంచి ఫస్ట్ పేజీలో ఉన్నటువంటి విషయ సూచికను చూద్దాము. ఈ విషయ సూచిక నుంచి మనకు 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు ఖచ్చితంగా మనకి 2-3 బిట్లు అయితే రావడం జరుగుతుంది. పాఠం పేరు, ప్రక్రియ, ఇతివృత్తము, కవి, రచయిత వీటి గురించి ఖచ్చితంగా మనకి బిట్లు అయితే అడుగుతున్నాడు. దేని గురించి అయితే మనం ఇప్పుడు ఈరోజు చూద్దాము. దీన్ని ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది కూడా మనము ఈ వీడియోలో చూద్దాము. ఈ వీడియో కైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తెలుగు వెలుగు యూట్యూబ్ ఛానల్ DSC Telugu సబ్జెక్ట్కి సంబంధించి నేను టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరు చూసి లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మీకు ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మనము ఇప్పుడు ధర్మబోధ అనేది ఫస్ట్ లెసన్. ప్రాచీన పద్యము, కుటుంబ సంబంధాలు, నన్నయ్య భట్టు రచించిన రచయిత నన్నయ్య భట్టు. ఈ డిఎస్సికి మనకు బిట్స్ ఎలా అడుగుతారనేది నేను చెప్తున్నాను. మామూలుగా ఇప్పుడు పాఠం పేరు ఇచ్చి ఈ పాఠాన్ని ఎవరు రచించారు అని అడగొచ్చు. లేకపోతే ఈ ధర్మబోధ పాఠాన్ని ఏ ప్రక్రియకి చెందింది అని అడగొచ్చు. ఈ ధర్మబోధ పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి అని అడగొచ్చు. ఈ ధర్మబోధ పాఠంను రచించిన రచయిత ఎవరు అని అడగొచ్చు. ఇలాగా మనకు బిట్స్ని రకరకాలుగా ఎగ్జామినర్ మనకి అడుగుతాడు. ఇప్పుడు ఎక్కువగా మనకు లెసన్స్ నేమ్ ఇచ్చి రచయిత పేరు, లేకపోతే ప్రక్రియలు, జతపరచము అనే ఆప్షన్, జతపరచము అనే ప్రక్రియలో మనకి ఎక్కువగా బిట్స్ అడుగుతున్నాడు. 2-3 బిట్స్ కలిపి మనకు ఒక క్వశ్చన్గా ఫామ్ చేసి అడుగుతున్నాడు. ఇప్పుడు దీన్ని ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవాలని అంటే మనకి ధర్మబోధ అంటే ధర్మాన్ని బోధించేది మనకు ప్రాచీన పద్యాల్లో ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇతివృత్తం ఏంటంటే మనం ధర్మాన్ని బోధించే వాళ్ళు ఎక్కువగా కుటుంబానికి సంబంధించినవి బోధిస్తారు కాబట్టి దాన్ని కుటుంబ సంబంధాలు. మనకు ప్రాచీన కవి ఎవరు? నన్నయ్య కాబట్టి నన్నయ్య. అన్ని ప్రాచీన పద్యము, ప్రాచీన కవి నన్నయ్య. కుటుంబ సంబంధాల గురించి మనకు ధర్మాన్ని గురించి, కుటుంబం గురించి బోధించేది ప్రాచీన పద్యాలు. ప్రాచీన పద్యాలు ఎవరు రచించారంటే ఎక్కువగా నన్నయ్య రచించాడు అనేది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చైతన్యము, రెండవ లెసన్. చైతన్యం అనేది ఏ ప్రక్రియకి చెందిందంటే గేయ ప్రక్రియకి చెందింది. సామాజిక బాధ్యత, తాపి ధర్మారావు రచయిత. ఇప్పుడు చైతన్యాన్ని మనకు కలిగించాలంటే మనకి గేయాలు పాడడం వల్లనే మనకి చైతన్యం కలుగుతుంది. ఎవరికి ఈ గేయాలు ఎక్కువగా చైతన్యం కలిగించాలంటే మనకు సామాజిక విలువల గురించి చేస్తేనే మనకు అర్థమవుతుంది. అందుకని ఈ గేయాలు ఎక్కువగా సామాజిక బాధ్యత గురించే తెలియజేస్తారు. ఎవరు రాశారంటే తాపి ధర్మారావు రచించాడు. అంటే ధర్మాన్ని గురించి బోధించి చైతన్యాన్ని నింపాలి అనేది ఇక్కడ ప్రధాన ఇతివృత్తం. ఇప్పుడు మనకి ప్రక్రియ అంటే ఇది గేయ ప్రక్రియ అని గుర్తుపెట్టుకోండి. చైతన్యాన్ని నింపే వాళ్ళు గేయాలు రచిస్తారని, దేని గురించి చైతన్యాన్ని, సమాజాన్ని గురించి చైతన్యాన్ని మనకు వివరిస్తారని తాపి ధర్మారావు దీన్ని రచించారని గుర్తుపెట్టుకోండి. ఆత్మకథ. ఆత్మకథ అనేది ఫోర్త్ లెసన్. ఇప్పుడు మనం థర్డ్ లెసన్ చూద్దామండి. హరివిల్లు. హరివిల్లు ఇది ఏ ప్రక్రియకి చెందిందంటే వర్ణన ప్రక్రియకి చెందింది. ఇతివృత్తం ఏంటంటే ప్రకృతి, కవులు, వివిధ కవులు అందరూ కలిసి రాసిన లెసన్ అండి ఇది. 5-6 మంది కవులు ఉంటారు దీనికి, అందుకని వివిధ కవులు అని పెట్టారు. ఇతివృత్తం ఏంటంటే దీనికి ప్రకృతి గురించి, ప్రకృతిలో ఉన్న వర్ణనలను వివరించడం జరిగింది. హరివిల్లు ఇది అంటే శతక పద్యాలు దీంట్లో ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఫస్ట్ ఉన్నది మొత్తము పద్య భాగానికి సంబంధించిన మనం విషయ సూచికను చూస్తున్నాము. హరివిల్లు అనేది వర్ణన గురించి. హరివిల్లు అంటే మనకి ఇంద్రధనస్సు గురించి, దాని వర్ణనలు, రంగుల గురించి వివరిస్తాం కాబట్టి వర్ణన అని గుర్తుపెట్టుకోండి. ఎక్కువ హరివిల్లు ఎక్కడ ఏర్పడుతుంది? మనకి ప్రకృతిలోనే ఏర్పడుతుంది కాబట్టి మనకి ప్రకృతికి సంబంధించింది అని గుర్తుపెట్టుకోండి. ఇది ఎక్కువగా వివిధ కవులు వాళ్ళ భావాలని ఈ ప్రకృతి గురించి వర్ణించారు కాబట్టి వివిధ కవులు వర్ణించారని గుర్తుంచుకోవాలి. ఆత్మకథ నాలుగవ లెసన్. ఆత్మకథ ఇది వచన ప్రక్రియకి చెందింది. స్వయం కృషి, ఎండ్లూరి సుధాకర్. ఇప్పుడు ఆత్మకథని ఏ ప్రక్రియలో రాస్తారంటే అందరూ వచన ప్రక్రియలోనే రాస్తారు. ఎందుకు వీళ్ళ ఇతివృత్తం ఏంటి అంటే వాళ్ళు స్వయం కృషినే వాళ్ళ ఆత్మకథగా రచించుకుంటారు కాబట్టి వాళ్ళు స్వయంగా ఏమేం సాధించారు, వాళ్ళ జీవిత విషయాల గురించి వాళ్ళు రాస్తారు కాబట్టి స్వయం కృషి అని పెట్టుకోండి. ఎవరు రాశారంటే ఎండ్లూరి సుధాకర్ రచించారు. ఆత్మకథ వచన ప్రక్రియలో రచించాడు. ఇతివృత్తం ఏంటంటే స్వయం కృషి గురించి వివరించాడు కాబట్టి దాని ఇతివృత్తం అది. ఎండ్లూరి సుధాకర్ రచయిత పేరు. స్నేహం. స్నేహం అనేది ఐదవ లెసన్. స్నేహం అనేది ప్రాచీన పద్య ప్రక్రియకి చెందింది. వ్యక్తిత్వ వికాసము, వివిధ కవులు. స్నేహము అనేది మన స్నేహితులు ఎలా ఉండాలంటే వివిధ వికాసాలు, మన స్నేహితులలో వివిధ వ్యక్తిత్వాలు, వివిధ ఉంటాయి కదండి వాళ్ళకి, దాని గురించి మనకు పద్య రూపంలో వివరించారని గుర్తుపెట్టుకోండి. వివిధ కవులు వాళ్ళ భావాలు వివరించారు దీంట్లో. తీర్పు అనేది ఆధునిక పద్య ప్రక్రియకి చెందింది. మనకు తీర్పు దేనికి ఇస్తారు? ఇతివృత్తం ఏంటంటే పరోపకారం. దేనికి ఇస్తారు తీర్పు? మనకు ఉపకారం చేయనీకే తీర్పు ఇస్తారు కదా. ఎవరిచ్చారు? రచయిత పేరు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. పాపాలను మాపటానికే మనకి తీర్పిచ్చారు అనేది గుర్తుపెట్టుకోండి. తీర్పు మన పాపాలను తొలగించడానికి, మన పాపాలను నిరూపించడానికి తీర్పిస్తున్నారనేది గుర్తుపెట్టుకోండి. ఈజీగా ఇలా మీరు గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో క్వశ్చన్ని ఇలా చూడగానే ఆన్సర్ చేయగలుగుతారు. తీర్పు ఆధునిక పద్యము, పరోపకారము జంధ్యాల పాపయ్య శాస్త్రి. తీర్పుకి ఆధునిక పద్యంలో రచించారు. ఆధునిక కాలంలో పరోపకారం చేయడానికి జంధ్యాల పాపయ్య శాస్త్రి ఆధునిక పద్యాన్ని తీర్పు అనే పాఠాన్ని రచించాడు అని గుర్తుపెట్టుకోండి. మాట మహిమ ఆధునిక పద్యం, ఇది కూడా. జీవన విధానం కొలకలూరి స్వరూపారాణి రచించారు దీన్ని. ఇప్పుడు మాట మహిమ, మాట మహిమని ఆధునిక పద్య రూపంలో జీవన విధానము, మన జీవన విధానాన్ని మాటలతో చెప్పారు అని గుర్తుపెట్టుకోండి. ఇతివృత్తం ఇది. ఎవరు రచించారంటే స్వరూపారాణి. ఇవి మనకి మాటల గురించి ఎక్కువగా ఆడవారే చెప్తారు కాబట్టి స్వరూపారాణి మాట స్వరూపం ఎలా ఉండాలి, మనం ఎలా మాట్లాడాలి అని స్వరూపంగా వివరించింది కాబట్టి మనకి ఈ మాట మహిమకి స్వరూపరాణి అని పెట్టుకోండి. నెక్స్ట్ గద్య భాగము. ఈ గద్య భాగంలో కూడా మనకి ఎన్ని లెసన్స్ ఉన్నాయంటే 7 లెసన్స్ ఉన్నాయి. ఈ 7 లెసన్స్ నుంచి మనకి ఖచ్చితంగా అన్ని చాప్టర్ల నుంచి కలిపి ఈ విషయ సూచికలో నుంచి అయితే ఖచ్చితంగా 2-3 బిట్లు అయితే టెట్కి డిఎస్సికి అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇప్పుడు మనం ఫస్ట్ లెసన్ చూద్దాం. ఇల్లు అలకగానే అనేది ఏ ప్రక్రియకి చెందిందంటే కథానిక ప్రక్రియకి చెందింది. శ్రీ చైతన్యము, పి సత్యవతి. మనకి ఇప్పుడు ఇల్లు అలకగానే ఏ ప్రక్రియకి చెందింది? కథానిక ప్రక్రియకి చెందింది అని ఇస్తారు. ఇప్పుడు మనకి ఎగ్జామ్లో ప్రక్రియలో కథ అంటే ఏంటి, దాని డెఫినేషన్ అడుగుతున్నాడు. మనము లెసన్ చదివేటప్పుడు దాన్ని నేర్చుకుందాం. ఇల్లు అలకగానే కథానిక. ఇల్లు ఎవరు అలుకుతారండి? స్త్రీలే కదా. ఎవరు రచించినామా కూడా స్త్రీనే. ఇక్కడ అందరూ స్త్రీలే ఉన్నారు. కథలు ఎవరు చెప్తారు మనకి? అమ్మనే చెప్తుంది కదా. అందుకనే ఇల్లు అంటే అమ్మ అని గుర్తుపెట్టుకోండి. అమ్మ కథ చెప్పింది. ఎవరు? స్త్రీలలో చైతన్యాన్ని నింపడానికి. ఎవరు? సత్యవతి. ఇక్కడ అన్ని సా సా అని గుర్తుపెట్టుకోండి. సత్యవతి అమ్మ అని గుర్తుపెట్టుకోండి. రంగస్థలం. రంగస్థలం ఏ ప్రక్రియకి చెందింది? వ్యాస ప్రక్రియకి చెందింది. సంస్కృతి తనికెళ్ళ భరణి. ఇప్పుడు రంగస్థలం, మనకి రంగస్థలం అంటే ఏమేస్తారు? రంగస్థలంలో నాటకాలు వేస్తారు ఎక్కువగా. మనకి తనికెళ్ళ భరణి అంటే సినిమాలో మనకి నటించాడు కదా తనికెళ్ళ భరణి. సినిమాలో నటించిన హీరో కాబట్టి, ఆయన యాక్టర్ కాబట్టి తనికెళ్ళ భరణి. మీకు రంగస్థలం అంటే తనికెళ్ళ భరణి రచయిత గుర్తుపెట్టుకుంటారు. ఆయన ఎవరు? మన సంస్కృతి గురించి వ్యాసాలు రచించాడు, వ్యాస ప్రక్రియను గురించి అని గుర్తుపెట్టుకోండి. ప్రియమైన నాన్నకు, నువ్వు నాన్నకి ఏం చేస్తున్నావు? పాఠం పేరు ప్రియమైన నాన్నకు అని. ఏ ప్రక్రియకి చెందింది అంటే లేఖ ప్రక్రియకి చెందింది. మానవ సంబంధాలు పింగళి బాలాదేవి. ఇప్పుడు మనకి ఈ ప్రియమైన నాన్నకి అనేది నువ్వు నాన్నకి అనే ఇక్కడ మనకి లెసన్ నేమ్లోనే ఇది లేఖకు చెందిందని మీకు గుర్తుంటుంది. దేనికి సంబంధించిందంటే నేను ఎలా ఉన్నాను ఏంటి అని ఆమె చుట్టూ ముట్టు, ఆమె ఒక హాస్టల్లో ఉంటుంది అనుకోండి, బాలాదేవి రచయిత్రి బాలాదేవి అనుకోండి, ఈమె ఒక హాస్టల్లో ఉంటుంది. వాళ్ళ నాన్నకు ఒక లేఖ రాసింది. ఏ లేఖ రాసింది? వాళ్ళ చుట్టూ ఉండే మానవ సంబంధాలు, వాళ్ళ ఫ్రెండ్స్ గురించి, దాన్ని మానవ సంబంధాల గురించి ఆమె లేఖ రాసిందని గుర్తుపెట్టుకోండి. ఆశావాది ముఖాముఖి ప్రక్రియ, సామాజిక జీవనము, ఆశావాది ప్రకాశ్రావు. దీంట్లోనే ఉంది, లెసన్లోనే మనకి నేమ్ కూడా ఉంది, రచయిత పేరు ఉంది. ఆశావాది, ఆశావాది ప్రకాశ్రావు, ఈ పేరు ఇది రెండు మ్యాచ్ అయ్యాయి. ముఖాముఖి సామాజిక జీవనం. ఇప్పుడు ఆశావాది మన సామాజిక జీవనం గురించి ముఖాముఖి అనే ఒక ఇంటర్వ్యూ, ఈ ముఖాముఖి అంటే ఇంటర్వ్యూ అని గుర్తుపెట్టుకోండి. ఈయన ఏం చేశాడంటే సామాజిక జీవితం గురించి ఈయన ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఎందుకు అంటే ఆయన ఆశ ఏంటి, కొంతమందిలో అన్న మార్పు వస్తుందని చెప్పేసి మనకి ముఖాముఖిలో ఇంటర్వ్యూ ఇచ్చాడని గుర్తుపెట్టుకోండి. ఏ దేశమేగినా, ఏ దేశమేగినా అనేది ఇప్పుడు మనము యాత్రా సాహిత్యం అంట, దేశభక్తి, ఉటుకూరు లక్ష్మీకాంతమ్మ రచించారంట దీన్ని. ఇప్పుడు ఏ దేశమేగినా అంటే మనకి ఏంటి, మనకి ఇది దేశభక్తికి సంబంధించిన ఇతివృత్తం అని మనకు అర్థమైపోతుంది. ఈ ఉట్కూరి లక్ష్మీకాంతమ్మ గారు ఏం చేశారంటే విదేశాలకు వెళ్ళి ఆమె చేసిన యాత్ర గురించి మనకి ఈ పాఠంలో వివరించడం జరిగింది. ఏ దేశం ఏగినా అంటే ఏ దేశం వెళ్ళినా అనేది యాత్రకి వెళ్ళినా అని గుర్తుపెట్టుకోండి. ఎవరు వెళ్ళారు? లక్ష్మీకాంతమ్మ గారు వెళ్ళిండ్రు. ఊరు ఊరు అని గుర్తుపెట్టుకోండి. యాత్ర అంటే ఇక్కడ ఊరు, ఇక్కడ ఉట్టుకూరు అని గుర్తుపెట్టుకోండి. ఈజీగా మనం ఇలా కోడ్ ప్రకారం గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా ఎగ్జామ్లో మనకు తొందరగా గుర్తొస్తుంది. 2-3 సార్లు రివిజన్ చేస్తే మనకి ఈ లెసన్లో గుర్తుండిపోతాయి. ప్రతిరోజు మీరు ఒక 2 minutes వీడియోని ఆన్ చేసుకొని చూడండి, మీరు మర్చిపోనే పోరు. ఎగ్జామ్లో మీకు 2 మార్క్స్ ఖచ్చితంగా వస్తాయి. నా చదువు, నా చదువు స్వీయ చరిత్ర స్ఫూర్తి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. మనకి ఈ నా చదువు అనేది ఎవరు రచించారంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. ఈ శాస్త్రి గారు మనకి ఏం చెప్తున్నారంటే ఆయన చదువు గురించి, ఆయన ఎలా చదువుకున్నాడని ఆయన స్వీయ చరిత్రగా రచించుకున్నాడంట. రచించుకొని ఈ స్వీయ చరిత్ర 10 మందికి ఉపయోగపడుతుంది, ఈ స్వీయ చరిత్ర వలన కొంతమంది స్ఫూర్తి పొందుతారని చెప్పి ఇతివృత్తంగా ఆయన తీసుకొని నా చదువు అనేది రాశాడు. ఎవరు రాశాడు? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు రచించారు. ఆకుపచ్చ శోకము, ఆకుపచ్చలోనే ఉంది మీకు ఇక్కడ ప్రక్రియ పర్యావరణం కవిత్వం అంట. పర్యావరణం డేవిడ్ లివింగ్స్టన్. ఈ ఆకుపచ్చ శోకాన్ని ఎవరు రచించారు అని అంటే డేవిడ్ లివింగ్స్టన్ అని ఆయన రచించారు. ఈ ఆకుపచ్చ శోకంలో మనకి రెండు, ఇది కవిత్వ ప్రక్రియకి చెందింది. ఏ ప్రక్రియ ఆకుపచ్చ శోకం అనే దాంట్లోనే పర్యావరణానికి సంబంధించింది. దీంట్లోనే మనకు ఆన్సర్ ఉంది. మనకి ఇప్పుడు లెసన్ నేమ్ ఇచ్చి ఇది ఏ ప్రక్రియకి చెందింది అని అడుగుతారు. ఇప్పుడు ఆకుపచ్చ ప్రక్రియకి చెందింది అని చెప్పేసి మనం చెప్పొచ్చు. దీని ఇతివృత్తం ఏంటి అని అంటే పర్యావరణం, డేవిడ్ లివింగ్స్టన్. మీకు ఈ వీడియో గిన దీనిలో ఎక్కువగా మనము గుర్తుంచుకోవాల్సింది ఆడవాళ్ళు రచయితలు రచించినటువంటి ముగ్గురు రచయితలు రచించారు గద్య భాగాన్ని. పద్య భాగంలోనేమో స్వరూపారాణి ఉన్నారు. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు దాన్ని ఓపెన్ చేసి చూసుకోవచ్చు. మీకు మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ ఉంటే వాళ్ళకి మీరు షేర్ చేయండి. Thank you.